హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే బుధవారం తీసిన వీడియో అండి ఇది. ఇంక పొద్దున్నే అత్తయ్య గారు అయితే ఇంకా తెలిసిన వాళ్ళు అయితే వడ్లు ఇచ్చారు అటుకులకి అని చెప్పేసి ఇక్కడైతే అత్తయ్య గారు వడ్లు చెరుగుతున్నారు, చెరిగి నానబోస్తారు. ఇంకా నేనైతే మాత్రం ఇంక ఈరోజు బుధవారం కదా అని చెప్పేసి ఈయనైతే పండుగప్ప చేప అయితే తీసుకొచ్చారు. ఇంకా అదైతే అంతా ఒకటే కర్రీ అయితే ఎక్కువైపోతుంది కదా అని చెప్పి కొంచెం ఫ్రై కింద చేశాను. అలాగే కొంచెం కర్రీ కూడా చేసాను. ఇంకా పొద్దున్న అంటే ఈరోజు నేను యానం వెళ్దామని అనుకుంటున్నాను, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే అయితే వంట అయితే మొదలు పెట్టేశాను. ఇక్కడైతే కలిపేసి పెట్టేసుకున్నాను లేండి, ఒక అరగంట ముందు స్నానానికి ముందే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే నానిందని చెప్పి ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. అలాగే ఒక పక్కగా అయితే కర్రీ వేస్తున్నాను, అలాగే కొంచెం రసం కూడా పెట్టేశాను. ఇంకా ఇవన్నీ అయితే అయిన తర్వాత ఇంక ఈరోజు అయితే యానాన్ని ఫ్లవర్ ఫెస్టివల్ అంటండి 3 రోజుల నుంచి. కాకపోతే 3 రోజుల నుంచి వెళ్దామని అనుకుంటున్నాం, కానీ ఏదో ఒక దానికి మొన్న అయితే ఫస్ట్ రోజు అయితే రెడీ అయిపోయాం కూడా. ఇంక మళ్ళీ మా చిన్నోడు రానన్నాడు అని చెప్పేసి అయితే ఆగిపోయాం. ఇంక ఇక్కడ నేనైతే ఉల్లిపాయ పేస్ట్ అదే అయితే పట్టేసాను, ఇగురికైతేని ఉల్లిపాయ అందులోనే మసాలా వేసేసి మిక్సీ అయితే పట్టేసి ఇంకా అది బాగా వేగిన తర్వాత ఇంకా ముక్కలు అయితే వేసేసి కొంచెం అటు ఇటు కలుపుకుని, అంటే కలిపితే విడిపోతాయి కదండి, జస్ట్ తిరగేసాను అంతే, అట్లు తిరగేసినట్టు తిరగేసి కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించేసాను. ఈరోజు అయితే ఫ్రై కూడా చాలా బాగుంది. అంటే చేప అయితే చాలా మంచిదండి, చాలా బాగుంది. కొంచెం కొవ్వు, కొంచెం ముద్ర చేప మాట, అందుకని కర్రీ అలాగే ఫ్రై కూడా చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్కలా ఉంటాయండి చేపలు, ఒక్కొక్కసారి బాగుంటుంది. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది. పోయిన వారం అయితే కొయ్యంగా తీసుకొచ్చారు, అది అంతగా బాగాలేదు, సరిగా ఎవరు తినలేదు. ఇంక ఈ రోజు అయితే బాగుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంది. అంటే చేప బాగుంటేనే కదండి కూర కూడా బాగుంటుంది, దాని గురించి కూర బాగుంది, అలాగే ఫ్రై కూడా బాగుంది. ఇంక ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఎప్పట్లాగే ఇంకా ఆమ్లెట్స్ అయితే వేసేస్తున్నాను. మా చిన్నోడికి అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా అలాగే మేము కూడా ఆమ్లెట్లు అయితే వేసేసుకుని ఇంక ఇలా కర్రీలు కూడా చేసేసి నేను ఈరోజు కట్టెన్లు, ఇంకా అంటే రేపు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇవాళ రేపు పని చేసుకుందాంలే అని చెప్పేసి కట్టెలు అయితే మిషన్లో వేసేసి ఓ పక్కన ఇంకా ఇవాళ కొన్ని అలా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా అత్తయ్య గారు వచ్చేసి అయితే అటుకులకి వడ్లు నానబెడదామని చెప్పేసి అత్తయ్య గారు అయితే ఆ అత్తయ్య గారు పని చేసుకుంటున్నారు. ఇంకా నేను వచ్చేసి ఇంక ఇంటి పని అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంక మళ్ళీ ఊరు వెళ్తే కొంచెం టైం పడుతుంది కదా యానం వెళ్ళి వచ్చేసరికి అని చెప్పేసి. హాయ్ చెప్పవే.
హాయ్, యానం.
ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఫ్లవర్ షోకి.
మీరు కూడా వచ్చేయండి,
గమ్మున వచ్చేయండి, చూద్ది కానీ మా యానం ఫ్లవర్ షో.
మా అక్క,
నేను బాలే,
మా అక్క,
మా మమ్మీ, మా మమ్మీ, మమ్మీ, మా మమ్మీ, మమ్మీ రా. ఈ మా ఆయన గారు.
హాయ్ అండి.
మా చిన్నది.
ఇప్పుడు మా బ్యాచ్ అంతా
ఫ్లవర్ షోలో కలుద్దాం మళ్ళీ.
అక్కడికి తయారై వెళ్తున్నాం ఇప్పుడు. నన్ను అయితే మా బావాని తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి. మా మనవరాల్లో
ఇంత పెద్ద మనవరాళ్ళు ఉన్నారని అడుగుతారు అల్లుడు గారు, అమ్మాయి,
అల్లుడు గారు, అమ్మాయి, మనవలు,
మనవరాళ్ళు.
మనవరాలకి అల్లుడు కూడా వచ్చాడు.
కూరబాబాయి అక్కడ అన్ని పలకరించి ఆ చుట్టాలందరినీ వాళ్ళ నాన్నగారు అంటే మనకు బాగా ఫ్రెండ్స్.
ఇంకో మనిషి పక్కన ఉన్నాడు.
బాబాయ్ బాబాయ్ వీడియో తెస్తున్నా ఉండు, బాబాయ్కి బొట్టించుతా.
అప్పుడు ఎక్కడ ఉన్నప్పుడు వాళ్ళందరూ.
ఇది అది ఏంటంటే
పుట్ట పేరెంటాళ్ళం
పేరంటాలమ్మ.
పేరంటాలమ్మవారు.
పుట్టమట్టి.
ఆహా, ఇక్కడ అమ్మవారు ఒకసారి మనం నైట్ వెళ్ళాం మనం.
కొన్ని పనులు లేకపోయినా ఇంటికాడే ఉన్నారు కానీ.
అలాగే వస్తాం. ఇదిగో అల్లుడు గారు,
అల్లుడి గారిని పలకరించాం మీరే.
అల్లుడు గారు
అల్లుడి గారు, మా మామగారు, మా అత్తగారు, మా అమ్మగారు.
చూపించండి అందరినీ.
ఇంకా నన్ను అయితే మా భవానీ తీసుకొచ్చిందండి. నేనైతే ఫోన్ చేశారు వెళ్దామా అని చెప్పేసి 4 గంటలకే. నాకు ఎందుకు ఈరోజు పొద్దున్నే కొంచెం పనులకో ఏంటో ఖాళీ లేక అనుకుంటా తలపోటు వచ్చేసింది. ఇంక నేను రానులే ఈ సంవత్సరానికి వద్దులే, వచ్చే సంవత్సరం వెళ్దాంలే అనుకుంటే మా భవానీ అయితే ఊరుకోలేదు. లేదు పిన్ని రావాలి బాగుంటుంది చూద్ది కానీ నచ్చితే మళ్ళీ వద్ది కానీ లేకపోతే లేదని చెప్పేసి వాళ్ళకి మండపేట వెళ్ళి పని ఉంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే నన్ను తీసుకొచ్చేసింది. నేనైతే ఇంకా అలా మా అక్కల ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా అక్కడైతే రెడీ అయిపోయి మేమైతే ఇంకా ఇంత రష్గా ఉంటుందని నాకు తెలియదండి. అంటే మామూలుగానే నేను కొత్త కదా నాకు, అంటే ఇన్స్టాగ్రామ్లో అవి చూడడమే తప్ప నేనైతే వెళ్ళలేదు కాబట్టి ఇంత ఇలా ఉంటుందని నాకు తెలీదు. మా భవానీ అయితే నేను ముందు వెళ్తానే నువ్వు రా అని చెప్పి మీరు అందరూ రండి అని చెప్తే ఫస్ట్ మేము వచ్చేసాం. మేము వచ్చేసిన తర్వాత ఇంక మొత్తం అసలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియలేదండి. ఇంక మా భవానీ అంది, పిన్ని నువ్వు చూసుకుని నువ్వు వెళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా అంటే పాపం వాళ్ళు ఉండిపోమన్నారు. రాత్రి చాలా బతిమాలేరు. ఇంక నేను మా చిన్నోడు ఒకడే ఉంటాడు కదా ఉండనమ్మ వెళ్ళిపోతామంటే, పిన్ని మీరు మా కోసం చూడొద్దు, మీరు వెళ్ళి మీరు చూసేసుకోండి మళ్ళీ లేట్ అవుద్ది కదా ఇంటికి వెళ్ళటానికి అని చెప్పారు కదా అనేసి మేమైతే ఇంకా కిరణం నేను ఇంక ఈయన అయితే లోపలికైతే వచ్చి
పాండిచ్చేరి కూడా వెళ్ళాలి, పాండిచ్చేరి నుంచి యానం రావాలనే ఉద్దేశంతో వచ్చి మేము చాలా మంది గవర్నర్ని చూసాం. కానీ ఎర్లీ అవర్స్ నుంచి మళ్ళా రేపు ఎర్లీ అవర్స్ వెళ్ళిపోవాలి మళ్ళీ ఆ కార్యక్రమాల్లో అనుకుని చూడలేదు. మిగతా గవర్నర్ చాలా మంది వచ్చారు. ఇదే సీనియర్ మోస్ట్ నేర్చుకునేవాడిని కాదు, నేర్చుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు, కానీ చిన్నపిల్లల దగ్గర కాదు. వాళ్ళకి అంటే వాళ్ళకంటే నేను పెద్ద కొంచెం వయసులో కానీ అనుభవంలో కానీ పెద్దోడిని కాబట్టి ఎవరి దగ్గర నేర్చుకోవాలో ఏ విధంగా తెలుసుకోవాలో అన్నది నాకు తెలుసు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రజలు చాలా తక్కువ టైంలో బ్రహ్మాండ.
ఇటు దీనికి అయ్య బాబోయ్, ఇటు అలాగా.
ఇంక చూసారు కదండి ఎలా ఉందో, అంత అలా ఉంది. అసలు నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా అంటే ఉంటుందేమో ఖాళీగా ఉండదేమో అంటున్నాను కానీ మరీ ఇంత దారుణం అని అనుకోలేదు. ఇంక మాకేం చేయాలో అర్థం కాలేదు. సర్లే ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే, ఇంత ఇలా అంటే మళ్ళీ ఇప్పుడు ఏ టైం అవుతుందో. చాలా రష్ ఉందండి ఆ ఫ్లవర్ షోకి వెళ్ళటానికంటే చాలా దారుణంగా ఉంది. ఇంత లైన్ అంటే అంత లైను. ఇంక మా కిరణ్కి విసుగొచ్చి అయితే నేను బయట ఉంటాను మీరు రండి అన్నాడు. కానీ ఇంటికి వెళ్ళిపో కిరణ్ మేము వస్తానంటే లేదక్క ఉంటానులే మీరు వచ్చేసేయండి బండి దగ్గర ఉంటానని చెప్పి మా కిరణ్ అయితే వెళ్ళిపోయాడు. ఇంక మేమిద్దరం మధ్యలో ఉండిపోయాం. కదా ఇంక సర్లే ఎలాగో ఉన్నాం కదా కొంచెం చూసేసి వెళ్ళిపోదాంలే అని చెప్పి ఉండేసరికి ఒక్క 10 నిమిషాలకు ఒక్కొక్క లైన్ ఆపేసేవాడు అండి. గంట గంట ఆపేసేవాడు. నేను ఎంత రిస్క్ చేసి రావడం అవసరమా ఇప్పుడు దీనికి అనుకున్నాను. కానీ ఆ లోపలికి వెళ్ళేసరికి అయితే మాత్రం పర్వాలేదులే, ఒక అరగంట లైన్లో నుంచి ఉన్నా కూడా బాగుంది. అంటే మొక్కలో పువ్వులు ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుద్దండి. ఇక్కడైతేని చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇంత బయట ఇంత రష్గా ఉన్నా కానీ లోపలైతే మాత్రం ఇబ్బంది ఏం పట్టలేదు. నెమ్మదిగా వెళ్ళి అన్నీ చూడొచ్చు. ఎక్కడ లేని రకరకాలన్నీ కొత్త కొత్త రకాలు అన్నీ ఉన్నాయి. అంటే మనం నర్సరీకి వెళ్తాం, కడియం అది చూస్తాం, కానీ ఇన్ని రకాలు ఉండవేమో అని నాకైతే అనిపించింది. మరి నాకైతే చాలా నచ్చింది. ఉంటాయేమో కూడా మరి నర్సరీలో అయితేనే. ఇంక ఎంట్రన్స్లో వెళ్ళటానికి ఒక అరగంట అయితే పట్టిందండి ఎంట్రన్స్ అంతా వెళ్ళటానికి. ఇంక ఈయనేమో ఎందుకు అనవసరంగా వచ్చేమేమో అనవసరంగా వచ్చేమేమో అని అన్నారు. అంటే నాకు కూడా అలాగే అనిపించింది, ఎందుకులే ఇంత టైం ఉండి ఇక్కడ ఎంత అవసరమా అన్నట్టు. కానీ లేదండి, చాలా బాగుంది. ఈసారి అయితే మాత్రం మేము ఫస్ట్ రోజు సెకండ్ రోజు వెళ్తే ఇంత అలా ఉండదంట. మూడో రోజు కాబట్టి ఇంక లాస్ట్ రోజు ఇంక ఇలాగే ఉంటుంది కదండి. మేము ఫస్ట్ రోజే రెడీ అయిపోయాం. కానీ చిన్నోడు పిల్లలు లేకుండా ఎందుకులే అన్నట్టు ఆగిపోయాం. తర్వాత మళ్ళీ ఇంక తప్పలేదు. కానీ ఇక్కడికి వచ్చి మా చిన్నోడు అయితే నిజంగా నన్ను తిట్టేదుడు, వాడికి అసలు ఇలాంటివి నచ్చవు. అంటే మా పెద్దోడు ఒక రకం, మా చిన్నోడు ఒక రకం. మా చిన్నోడికి ఇలాంటివి ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మా పెద్దోడు అయితే మాత్రం ఇలాంటి కోసం ఎంత టైం అయినా ఉంటాడు. ఇంకా వాడైతే తీసుకొస్తే మామూలుగా ఉండకపోద్దునని అప్పుడే ఈయన నేను అనుకున్నాం. ఇంకా అనుకుని ఇంక ఇక్కడైతే లోపలికి వెళ్తుంటే ఫొటోస్ వీడియోస్ అయితే మాత్రం తీసుకొని వస్తున్నారు. ఎవ్వరు ఏమనట్లేదు. ఇంకా లోపలికి కూడా పర్మిషన్ అడుగుతుంటే మొక్కల దగ్గరకు కూడా పంపుతున్నారు. మేము ఇంకెందుకులే మళ్ళీ పంపుతారా పంపరా అన్నట్టు వెళ్ళాం కానండి. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. చిన్నప్పుడు కాగితం పూలని మా అమ్మగారి ఇంటికాడ ఎక్కువ ఉండి, మా అమ్మగారి ఇంటికి వెళ్ళే దారిలోని కాగితం పూలు మొత్తం చిన్నప్పుడు కూడా చాలా ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి తెచ్చారో. మర్నాడైతే ఇవన్నీ మళ్ళీ సేల్ అయితే పెడతారంటండి మా భవానీ అంది. ఇంకా రోజు అసలు ఎన్ని గులాబీలు అంటే నిజంగా అన్ని గులాబీలు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. నేను ఎప్పుడో చూసిన మొక్కలు, ఎప్పుడో ఎక్కడ నర్సరీలో అవి చూసినవి ఇంకా చాలా బాగున్నాయి. ఫ్రూట్స్, అరటిపళ్ళు గెలలు, ఇంకా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడేమో ఏంటి పుష్ప 2 పుష్ప 1 పుష్ప 2లోది ఎర్రచందనం బండి ఒకటి పెట్టారు. ఇంకా ఆవు దూడ, ఇంకా పువ్వులతో డెకరేషన్ చేశారు. ఇంకా చాలా బాగుంది. ఇంకా చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది, రావచ్చు. అంటే మూడో రోజున కొంచెం కష్టమేమో, మూడో రోజున కుదరదు అనుకుంటా. మూడో రోజున మానేసి ఫస్ట్ రోజున సెకండ్ రోజున వస్తే బాగుండు. ఇంక ఈ పువ్వులు అయితే మరీ బాగున్నాయి.
నేనైతే ఇంకా వచ్చే సంవత్సరం అయితే ఖచ్చితంగా ఫస్ట్ రోజున సెకండ్ రోజున అయితే రావాలండి. ఇంక ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, బుర్రలు అయితే కదులుతున్నాయి. అంటే సడన్గా చూస్తే నిజంలాగే ఉన్నాయి, అదే నిజం ఆవు దూడలాగే ఉన్నాయి, కానీ చాలా బాగుంది. ఎంట్రన్స్ టికెట్ కూడా ఏమీ లేదు, ఫ్రీయే. మేము అందరం మొత్తానికి కలిసి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే అది ఏమీ లేదు, కిరణం లేడు, ఇంక మా భవానీ వాళ్ళు కూడా ఎక్కడోళ్ళు అక్కడికంటే అసలు రావడానికి లేదండి. ఒక లైన్లోంచి వచ్చామంటే ఇంక మళ్ళీ వెనక్కి వెళ్ళటానికి అయితే లేదు, మళ్ళీ వేరే చోట నుంచి అయితే వెళ్ళటానికి అవుతుంది. కానీ అసలు అలా లేదు. ముందు 2 రోజులు అయితే ఈయన ఒకసారి వచ్చి చూసారంటండి, అప్పుడు కొంచెం బాగానే ఉందంట. అంటే ముందు ఈయనే వచ్చారు, అక్కడ ఎలా ఉంటుందో అవసరమా కాదా వెళ్దాంలే అని చెప్పేసి ముందు ఈయన వచ్చి చూసారు. లేదు వెళ్దాం బాగుందని అన్నారు. అన్నాక అప్పుడు ఖాళీగానే ఉందన్నారు. రెండో రోజు మూడో రోజు ఎంత ఎలా ఉంటుందని అయితే మాకు అసలు తెలీదు. ఇంక మొత్తం మీద మా భవానీ వాళ్ళు నేనైతే ఫోన్లో మాట్లాడుకున్నాం, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని తప్పితే మళ్ళీ మేము ఎవ్వరం కలవలేదు. ఇంకా ఇంటి దగ్గరే ఎవరికాలు బయటకు వచ్చేసాం. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంక సర్లే పిన్ని జాగ్రత్తగా వెళ్ళండిలే ఇంకా అనేసి అన్నారని చెప్పేసి ఇంక మేము ఇది చూసేసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే 10:30 అలా అవుతుంది. ఇక్కడ చూసారా బొమ్మలు చామంతి పూలతో చేశారు, వైట్ చామంతితో. చాలా బాగున్నాయి బొమ్మలు అయితేని. బొమ్మలు ఇంకా చాలా థీమ్లు అయితే పెట్టారండి. నేను అన్నీ కవర్ చేయలేకపోయానేమో అని అనుకుంటున్నాను. ఇంక నాకు వీలైనంత వరకు అయితే తీసాను, అంటే వీడియో బాగుంటుంది నచ్చుతుంది కదా అందరికీనే అని చెప్పేసి, అలాగే మా పెద్దోడు కూడా చూస్తాడు కదా అనేసి నాకు వీలైనంత వరకు అయితే తీసాను. లోపల కూడా పంపుతున్నారండి అడుగుతుంటే, ఇలా వీడియో తీసుకుంటాం ఫోటో తీసుకుంటాం అన్నా కూడా ఎవరు ఏమి ఇబ్బంది అయితే పెట్టట్లేదు. బయట ఎంతసేపు అయితే మనం వెయిట్ చేసామో ఇక్కడికి వచ్చాక అంతా బాగుంది. అంటే ఎవరు ఇబ్బంది పెట్టేసి తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి అని కూడా ఎవరు అనట్లేదు. మనం చూసినంతసేపు చూడొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. నాకైతే మాత్రం ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఫస్ట్ సెకండ్ డేస్లో అయితే వచ్చేయాలి. ఇంకా బయట ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. మళ్ళీ మందు కాల్పు ఎంత మందు కాల్పు కాల్చారో నేను ఇంకా అది కూడా తీయలేకపోయాను. ఇంక వచ్చేసాము, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని మేము బయటకు వచ్చేసరికి అయితే మందు కాల్పు అయితే కాలుతున్నారు. ఇంకా 2 రోజులు ఏవో డాన్సులు అవి కూడా ఉంటాయంట. ఈసారి అయితే మాత్రం పూర్తిగా అయితే చూడాలండి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే ఇన్ని పువ్వులు చూడటం కదా, చాలా హాయిగా ఉంది. ఏవేవో పేర్లు, ఆ పేర్లు ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడైతే ఇంకెన్ని రకాలంటే చెప్పలేమండి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా అవన్నీ వీడియోలో కనిపించలేదు అనుకుంటా. పెద్ద జామ చెట్టు ఇంకా చాలా ఏవేవో ఉన్నాయి. నేను ఇంకా అంటే మనమే వీడియోలో అయితే తీసుకుంటే వెనకాల వాళ్ళకి ఇబ్బంది కదా అన్నట్టు అక్కడక్కడ అయితే తీసాము. చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. మరి ఎన్ని రోజులు టైం పట్టిందో ఏమో తెలియదు కానీ చాలా బాగా అయితే చేశారండి ఇక్కడైతే యానాన్ని. ఇంకా ఈ ఫ్లవర్ది పెట్టయితే మాత్రం 23వ సంవత్సరం అంటే అక్కడ రాసుంది. అంతకంటే నాకేం అంటే ఈ ఈవెంట్ కోసం నాకైతే పెద్దగా ఏమీ తెలీదు.
అక్కడ చెప్తుంటే విన్నాను అంతే. 23 ఒక సంవత్సరం అంటే ఇది ఇలా చేయడం మొదలుపెట్టి. ఇంకా ఈ సంవత్సరమే చాలా ఎక్కువ ఉన్నారు పిన్ని అంటుంది మా భవానీ అయితే. బాబు ఎంతమంది ఉన్నారేంటి అంటే, ఈ సంవత్సరమే పిన్ని ఇంత ఎక్కువ, ఇంతకుముందు ఉండేవారు కానీ ఇంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ గురించి ఇలాగా వీడియో యూట్యూబ్ల గురించి అది అనుకుంటా ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పింది. మాకైనా చెప్తానే ఉన్నారు వాళ్ళు, మీరు అనుకున్నంత కాదు, ఖాళీ ఉండదు ఖాళీ ఉండదు అంటే మాకు తెలీదు, మేము వాళ్ళ మాట వినలేదు, పర్వాలేదులే పర్వాలేదులే అనేసి మేము ముందు బయలుదేరాం. వచ్చిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి ఎవరి దారిని అయితే వాళ్ళు వెళ్ళిపోయారంటే అసలు ఎవరికి ఎవరికి కనిపించట్లేదు. ఇంకా ఇక్కడైతే బొకేలు అయితే చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా బొకేలు దాటిన వెంటనే మొత్తం చుట్టూరు మొక్కలు, ఇంకొంచెం ప్లేస్ వచ్చేసి బొకేలు పెట్టారు. ఇంకొంచెం బొకేలు అయిపోయిన వెంటనే మాత్రం అరటిపళ్ళు గెలలండి, చాలా పెద్ద పెద్ద గెలలు నిజంగానే. మరి అవి ఎక్కడి నుంచి తెచ్చారేమో తెలియదు కానీ చాలా బాగుంది ఇక్కడైతేని. బొకేలు చూసారా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా కలర్ఫుల్. ఇక్కడైతే గ్రేప్స్ వాసన వస్తున్నాయి ఏంటి అనుకున్నా, నాకు అసలు గ్రేప్స్ ఇక్కడ ఉంటాయన్న ఐడియా లేదు నాకు. వాసన వస్తున్నాయి ఏంటి ఇక్కడ గ్రేప్స్ ఎక్కడో అనుకుంటే బండి కనిపించిందండి. మొత్తం ఈ బండి అంతా గ్రేప్స్ తోటే డెకరేషన్ అయితే చేశారు. నేను ఒక పక్క చూస్తుంటే ఒక పక్క ఇగో చూసారా అరటిపళ్ళు గెలలు అయితేనే ఎంత పెద్ద పెద్ద గెలలు ఉన్నాయో, ఇంత పెద్ద పెద్ద గెలలు ఉన్నాయండి అరటిపళ్ళు గెలలు అయితేని. నాకు ఎటు అంటే ఇటు అటు కూడానే మనం రెండేపుల్ని కవర్ చేసుకుంటూ తీసుకోవాలి. నేనే కొన్ని కొన్ని చూడలేదు, కొన్ని కొన్ని నేనే చూసి కనిపించేది కాదన్నమాట. అందుకని నేను ఒక సెల్తో ఈయన ఒక సెల్తో అయితే వీడియోలు అయితే తీసాము. ఇంకా అరటిపళ్ళు గెలలు, కొబ్బరి బొండాలు, ఇంకా అలాగే కూర గుమ్మడి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంక నేనైతే కొన్ని తీయలేకపోయాను కూడానే. జామ చెట్టు, ఇంకా ఏవేవో చెట్లు కూడా పెట్టారు, అంటే పళ్ళుతోటే చెట్లు పెట్టేశారు. నిజంగా చాలా బాగుంది. ఇంక ఈసారి అయితే ఖచ్చితంగా ఫస్ట్ డే వెళ్ళాలి. అంటే ఇలా రష్గా కంటే కూడా అలా చాలా బాగుంటుంది. చూసారా గుమ్మడికాయలు అయితే ఎంత పెద్దవి ఉన్నాయో గుమ్మడికాయలు, అలాగే కూర గుమ్మడికాయలు, ఇంకా కంద, పెద్ద కంద, పెండ్లం, ఇంకా ఏవేవో పంపర పనసకాయలు ఏవో అంటారు కదండి అవి, ఇంకా చామదుంపలు, ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక మనం బయటకు వెళ్ళిపోవడం అంతే తప్ప మన ఇష్టం వచ్చినట్టు తిరగటానికి కూడదు. వెళ్ళడం ఒక దారి, రావడం ఒక దారి. ఇంక ఇక్కడైతే ఇంక మేము ఇవన్నీ చూసేసుకుని పర్వాలేదు రండి, మేము అంతసేపు ఉన్నా కూడా మాకు బాగా నచ్చింది, వాళ్ళు బాగానే ఫ్రీగా వదిలేసారు. ఇంక ఇవన్నీ చూసుకుని అయితే మేము బయటకు వచ్చేసరికి 9:30 అయితే అయింది. మళ్ళీ అక్కడి నుంచి మా కిరణ్ని చూసుకుని మా కిరణ్ దగ్గరికి వెళ్ళి కిరణ్ నేను ఇంక ఈయన అయితే మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అయితే 10:30 10:15 అలా అయితే అయింది. మా భవానీకి ఫోన్ చేసేసి వెళ్తానమ్మా ఇంకా అని చెప్పేసాము. ఇంక వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా ఎవరు వెళ్ళినా లోపల నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే అస్సలు లేదు. చూసారు ఎంత అలా ఉందో, ఆ టైంకి కూడా అంత ఎక్కువ రష్గా ఉంది. వచ్చేవాళ్ళు రావడం, వెళ్ళేవాళ్ళు వెళ్ళడం, ఇంక ఇలా సరిపోయిందండి. బాగుంది యానన్ ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. వెళ్ళను వెళ్ళను అనుకున్నాను, మా భవానీ వచ్చి తీసుకెళ్ళింది. లేదంటే ఊరుకుందామని అనుకున్నాను.
ఇంకా అది రా పిన్ని పర్లేదులే తగ్గుద్దులే తగ్గుద్దులే రా అని చెప్పింది. ఇంకా చెప్పాక నిజంగానే అక్కడికి వెళ్ళాక నాకు కూడా తలపోటు లేదులేండి, బాగానే ఉంది. ఇంక నేనైతే ఇంకా ఈ హడావుడిలో మా చిన్నోడికి ఏమన్నా తెద్దామనుకున్నా కూడా తేలేదు, ఒక డ్రింక్ ఒకటి తీసుకున్నాను. ఇంక వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంక డ్రింక్ తాగేసి కొంచెం అన్నం తినేసి అయితే పడుకున్నామండి. ఓకేనా, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి. ఓకేనా అండి, బాయ్.